ఎవరో నీ బేబీ పార్ట్ థర్టీ టూ. నివ్య ఇబ్బందిగా తనని పట్టుకోవడం గమనించిన నితీష్ తనని మామూలు చేయాలని, నివ్య గారు మీరు చాలా నీరసంగా ఉన్నారు, ఇందాక వాష్రూమ్కే వెళ్ళలేకపోయారు, ఆటో వరకు అంటే మీరు నడవలేరు, నేనేం తెలియని వ్యక్తిని కాదు కదా, అందుకే అంతేకాదు నా గురించి అంతా మీకు తెలుసు, సో మీరు ఇబ్బంది పడకుండా ఫ్రీగా ఉండండి అంటూ తనని ఆటోలో ఎక్కిస్తాడు. వాళ్ళ ఇల్లు రాగానే మళ్ళీ నివ్యాని ఎత్తుకొని రూమ్లో పడుకోబెడతాడు. కొంచెంసేపు తనని ఒంటరిగా వదిలేస్తాడు. గ్యాస్ మీద వేడి నీళ్లు కాగబెట్టి సురేష్ని పిలుస్తాడు నితీష్. ఏంట్రా నీళ్లు పెట్టావు, ఇప్పుడు వేడి నీటితో స్నానం చేస్తావా, బయట ఎంత ఎండగా ఎంత ఎండగా ఉంది అన్నాడు. నా కోసం కాదు నివ్య గారి కోసం. ఓహో, అయితే నన్నెందుకు పిలిచావు? మార్నింగ్ నన్ను టిఫిన్ తినిపించమన్నట్టు నీళ్లు ఇప్పుడు ఆమెకి ఇచ్చి రమ్మన్నావు కదా అని వింత ఎక్స్ప్రెషన్ పెడతాడు సురేష్. రే కొట్టానంటే పళ్ళు రాలుతాయి. అమ్మయ్య అంటే నన్ను పంపించమన్నమాట, బయటకు వెళ్ళి మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ తీసుకురా అంటాడు. ఆర్డర్ పెడతానురా అన్నాడు సురేష్. ఏంట్రా బయట తినేది? నివ్య గారికి నివ్య గారికి ఒంట్లో బాలేదు, సరుకులు తీసుకురా అంటాడు నితీష్. తీసుకొస్తే నువ్వు వండుతావా అన్నాడు. ఆహా నువ్వేం చేస్తావు, చేసినవన్నీ లాగిస్తావా అంటాడు నితీష్. మూసుకొని తెచ్చి ఉండు అంటూ వేడి నీళ్ళని గుడ్డతో పట్టుకుని నవ్య రూమ్కి తీసుకువెళ్తాడు. డోర్ ఓపెన్ చేసి వాష్రూమ్లో పెడతాడు. సౌండ్ వచ్చేసరికి లేచి కూర్చుంటుంది నవ్య. నెమ్మదిగా ఏంటండి అని అడుగుతుంది నివ్య. స్నానం చేస్తే మీకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది, అందుకే వేడి నీళ్ళు తెచ్చాను, ఎక్కువసేపు ఉండకుండా రెండు చెంబులు పోసుకొని రండి అని నెమ్మదిగా తను చేయి పట్టుకొని వాష్రూమ్లోకి పంపిస్తాడు నితీష్. నేను బాత్రూమ్ గడియ పెట్టడం లేదు, బెడ్రూమ్ డోర్ వేసి వెళ్తాను, ఒక అరగంట తర్వాత వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు నితీష్. నెమ్మదిగా తన బట్టలు తీసి స్టూల్ మీద కూర్చుని స్నానం చేస్తుంది నివ్య. వేడి నీళ్లు ఒంటి మీద పడగానే ఎక్కడా లేని హాయి వచ్చి చేరి తన మైండ్ అంతా ఫ్రెష్ అవుతుంది. నెమ్మదిగా రూమ్కి వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకుంటుంది. అప్పుడే టీ షర్ట్ వేసుకుంటుంటే అయిందా నవ్య గారు అంటూ డోర్ తెరుస్తాడు నితీష్. నివ్య వెంటనే వేరే వైపుకు తిరిగి షర్ట్ని కిందకు లాక్కుంటుంది. రెడీ అయిందనుకొని డోర్ తీసిన నితీష్ నివ్య ఇంకా బట్టలు వేసుకుంటుండ వేసుకుంటూనే ఉండడంతో ఫీల్ అవుతాడు అనవసరంగా వచ్చానని. వెనక్కి వెళ్తుంటే నివ్య అప్పటికే వేరే వైపుకు తిరిగి డ్రెస్ వేసుకోవడంతో అయిపోయింది రండి అని చెప్పింది. ఏం లేదండి, మీకు జడ వేద్దామని, మనకు ఎప్పుడన్నా హెల్త్ బాగోకపోయినా అనీజీగా ఉన్నా ఫ్రెష్ అయ్యామనుకోండి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకే మీకు జడ వేద్దామని వచ్చాను అన్నాడు నితీష్. మీకెందుకండి శ్రమ, నేను వేసుకుంటానులే అంది నివ్య. బాగా నీరసంగా ఉన్నారు, ఈ ఒక్కసారికి నన్ను వేయనివ్వండి, రేపటి నుండి మీ పనులు మీరే చేసుకోవచ్చు అంటూ నివ్యాని స్టూల్ మీద కూర్చోబెట్టి జడ అంతా వెనక్కి దువ్వి అల్లుతాడు. బాగా ఎక్స్పర్ట్లా జడ వేస్తున్న నితీష్ని చూసి నవ్వుతూ, మీరు బాగా ఎక్స్పీరియన్సా, మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటా అని నవ్వుతుంది. అయ్యయ్యో అదేం లేదండి, చిన్నప్పుడు మా అక్క వాళ్ళకి వేసేవాడిని సరదాగా. అయినా క్లిప్ పెట్టేయచ్చుగా అండి, మళ్ళీ అల్లుతున్నారు, మీకు ఇబ్బంది కదా అంది. అలా వదిలేశాను అంటే మీరు ఇబ్బంది పడతాడు, మెడ చుట్టూ వెంట్రుకలు అవుతుంటే ఆనుతుంటే. నవ్య నవ్వుతుంది ఆ మాటలకు. బెడ్షీట్ మార్చి కొత్తది వేస్తాడు, ఆమెకి ఫ్రెష్ ఫీలింగ్ రావాలని. నివ్యాని బెడ్ మీద కూర్చోబెట్టి సూప్ కాసి తెస్తాడు. సూప్ నివ్యా చేతికి ఇచ్చి తాగండి అంటాడు. మీరు నా కోసం చాలా చేస్తున్నారండి, ఇబ్బంది పెడుతున్నానా అంటుంది. ఇబ్బంది పడేవాడిని అయితే ఇవన్నీ చేసితేనుగా, మీరేం ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి అన్నాడు నితీష్. మరి ఆఫీస్ అని అడుగుతుంది. నా వైఫ్కి ఒంట్లో బాగాలేదని చెప్పాను, మా సార్ పర్మిషన్ ఇచ్చారని నవ్వుతాడు. నితీష్ తనని వైఫ్ అంటుంటే ఎందుకో కొత్తగా అనిపిస్తుంది ఆ క్షణం నివ్యాకి. నివ్యా సూప్ తాగడం అవగానే గ్లాస్ని వంటగదిలో పెడతాడు. అప్పుడే సరుకులు తీసుకుని వస్తున్న సురేష్ను చూసి త్వరగా వండమని ఆర్డర్ వేసి వెళ్తాడు. వెళ్తున్న నితీష్ను చూసి తమరేమి చేస్తారో అని సాగదీస్తాడు. బట్టలు ఉతుకుతాను, అవసరమా నీకు అని నివ్యా రూమ్ వైపు వెళ్తుంటే, ఆహా పెళ్ళాం కోసం ఏం తప్పిస్తున్నావురా, పోనీలే పనులు నాకు అప్పగించినా మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే చాలనుకొని వంట కోసం కూరలు తరుగుతాడు సురేష్. నితీష్ నివ్యా రూమ్కి వెళ్ళి చూస్తే తను పడుకొని ఉంటుంది. ఆమె వాష్రూమ్లోకి వెళ్ళి బట్టలన్నీ బకెట్లో వేసుకుంటాడు. ఇందాక వేడి నీళ్లు లోపల పెట్టినప్పుడు చూశాడు, నివ్యవి చాలా బట్టలు విడిచే ఉంటాయి. ఆమె ఇప్పుడు వాటిని ఉతికే పరిస్థితుల్లో లేదని అవన్నీ నితీష్ ఉతుకుదాం అనుకుంటాడు. నివ్య పడుకోగానే బట్టలన్నీ బకెట్లో వేసుకుని వాష్ ఏరియాకి వెళ్తూ సురేష్ని చూస్తాడు. వంట చేసే పనిలో బిజీగా ఉండడం చూసి అమ్మయ్య నేను సేఫ్, చూస్తే వెక్కిరిస్తాడు అనుకొని ఫాస్ట్గా వాష్ ఏరియాకి వెళ్ళి సర్ఫ్లో బట్టలు నానబెడతాడు నితీష్. నిక్కీ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకపోగా తనతో రూడ్గా బిహేవ్ చేస్తాడు నిఖిల్. నిఖిల్ నిక్కీ చేతిని మెలిపెట్టడంతో నొప్పిగా అనిపించి అమ్మా అరుస్తుంది. అరుపుకి నిక్కీ చేయి వదిలి సారీ చెప్తాడు. సారీ చెప్తే గాయం తగ్గుతుందా అని ఎదురు ప్రశ్న వేస్తుంది. నిఖిల్ సైలెంట్గా ఉంటాడు ఆ మాటకి. మీరు సైలెంట్గా ఉంటే కుదరదు, పెళ్లి చేసుకుంది మీరు, మిమ్మల్ని తిట్టకుండా మీ నాన్న నన్ను ఎందుకు తిడుతున్నారు? పైగా అత్తయ్యకి ఇద్దరూ అబద్ధాలు చెప్తారు చెప్పారు అంటే మధ్యలో నేను రెడ్ ఫ్లవర్నా? నిక్కీ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నన్ను డిస్టర్బ్ చేయకు అని వెళుతుంటే నిక్కీకి కోపం పీక్స్కి వెళ్తుంది. అడిగిన వాటికి సమాధానం చెప్పడు, కానీ బాగా అలుగుతాడు అనుకుంటూ నిఖిల్ కాలర్ పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటుంది నిక్కీ. నిఖిల్ని అలా కాలర్ పట్టుకుంటే ఏదో తప్పు చేసి నిలదీస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఏ తప్పు చేయకుండా నిక్కీ అలా పట్టుకునేసరికి లాగిపెట్టి ఒక్కటి ఇస్తాడు. ఐదు వేల అచ్చులు పడతాయి బుగ్గ మీద నిక్కీకి.
అదీ కాక చాలా ఫోర్స్గా కొట్టడంతో బెడ్ మీద పడుతుంది. నిక్కీ చెయ్యి పట్టుకుని పైకి లేపి, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, చాలా ఎక్కువ చేస్తున్నావు, చనువు ఇస్తున్నానని. ఎక్కడ ఉండాలో అక్కడ లేవనుకో మీ ఇంటికి పంపిస్తాను, గుర్తుపెట్టుకో అని కోపంగా వెళ్ళిపోతాడు నిఖిల్. నిక్కీకి ఏడుపు ఆగకుండా వస్తుంది. ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వకపోగా ఆమెని కొట్టడం బెదిరించడం చేసేసరికి ఆగకుండా కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి. బెడ్ మీద అలా ఏడుస్తూనే పడుకుంటుంది. ఒక అరగంట తర్వాత సాషా రూమ్కి వస్తుంది. అక్క అక్క అని పిలుస్తుంది. వెంటనే లేచి ఏం కావాలి అని అడుగుతుంది నిక్కీ. నిక్కీ బుగ్గ ఎర్రగా అయ్యి ఉబ్బిపోతుంది. సాషా చూపు దాని మీద పడగానే లైట్గా టచ్ చేసి ఏమైందక్క బుగ్గ ఎర్రగా అయిందని అడుగుతుంది. సాషా ముట్టుకోగానే నొప్పిగా అనిపించి అబ్బా అని అరుస్తుంది. అయ్యో సారీ అక్క, నొప్పిగా ఉందా అని ఫీల్ అవుతుంది సాషా. అయినా ఎలా కందిపోయింది, ఇలా రా అంటూ ఆయింట్మెంట్ తెచ్చి పూస్తుంది. సాషా ఆ క్షణం అచ్చం తన చెల్లి కాజులాగా అనిపిస్తుంది. సాషాని హక్ చేసుకొని I love you చెల్లి అంటుంది. ఆమె చెల్లి గుర్తు వచ్చిందని ఆమె చుట్టూ చేయి వేసి నేను నీ చెల్లిని అనుకో అంటూ తల నిమురుతుంది. కొంచెం సేపటికి మామూలు అయిన నిక్కి సాషా ఎందుకు వచ్చిందో అడుగుతుంది. అదేంటక్క నువ్వు కాలేజ్కి వెళ్ళాలంట కదా, అత్తయ్య పిలిచారు అంది. అయినా నీకు దెబ్బ తగిలిందిగా, ఈరోజు వద్దులే అంటుంది. ఇక్కడే ఉంటే నిఖిల్ చేష్టలు వాళ్ళ మామ కోపం గుర్తొస్తుందని లేదు వెళ్తాను, ఏం లేదు గోడ గీసుకుంది చిన్నదే అంటుంది. సరేరా ఇద్దరం టిఫిన్ చేద్దామని నిక్కీ చేయి పట్టుకుంటుంది. సాషా అంత ప్రేమగా అడుగుతుంటే కాదనలేక ఆమెతో టిఫిన్ చేసి సాషాకి వాళ్ళ అత్తమ్మకి చెప్పి బాయ్ కాలేజ్కి వెళ్తుంది. పొయ్యి మీద అన్నం ఒకవైపు కర్రీ ఒకవైపు పెట్టి హాల్లోకి వస్తాడు సురేష్. నితీష్ ఏం చేస్తున్నాడో చూద్దాం అని బట్టలు ఉతుకుతున్నట్టుగా సౌండ్ వస్తే ఇదేంటి ఇప్పుడు ఎవరు బట్టలు ఉతుకుతున్నాడు నితీష్, నివ్య దగ్గర ఉండాలిగా అనుకుంటాడు. చూద్దాం ఎవరో అనుకుని వాష్ ఏరియాకి వెళ్తాడు. నితీష్ బట్టలు జాడిస్తుంటాడు నివ్యకి జాడిస్తుంటాడు నివ్యావి. ఓర్ని నా బట్టలు ఎప్పుడైనా ఉతకమంటే ఉతకవు కానీ నీ పెళ్ళాం బట్టలు బాగానే ఉతుకుతావా అని కోపంగా చూస్తూ, మిస్టర్ నితీష్ నావి కూడా ఉతుకుతావా బట్టలు, మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు ఉందిగా, బాగా ఉతుకుతున్నారు అంటూ స్టైల్గా డోర్కి ఆనుకుని నిలబడతాడు. వామ్మో నేను ఎవరివి ఉతకలేను, ఇప్పటికే చాలా బట్టలు పడ్డాయి నాకు, భుజాలు నొప్పులుగా ఉన్నాయి అంటూ నివ్యా డ్రెస్ పిండుతూ తలపైకి ఎత్తి చూస్తాడు. తన కాన్సన్ట్రేషన్ అంతా జాడించడం మీద ఉండేసరికి ఎవరు మాట్లాడిస్తున్నారో అర్థం అవ్వక పిచ్చిగా వాగుతూనే ఉంటాడు నితీష్. తల ఎత్తి చూసిన నితీష్కి సురేష్ అలా నిలబడి కోపంగా చూడడం చూసి షాక్ అవుతాడు.
నైట్ డిన్నర్ టైంకి అందరూ భోజనాలు చేయడానికి కూర్చుంటారు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన నిఖిల్ కూడా ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వెళ్తాడు. రూమ్లో నిక్కీ కనిపించకపోయేసరికి అక్కడే ఉందేమో అనుకుంటాడు. డైనింగ్ ఏరియాకి కూడా డైనింగ్ ఏరియాలో కూడా ఎక్కడా కనిపించదు. కనిపించకపోవడంతో అమ్మ నిక్కీ ఎక్కడా అని అడుగుతాడు. జోక్ వేస్తున్నావా నిఖిల్, నిక్కీ రూమ్లో నీ రూమ్లోనే ఉంటుందిగా అని అడిగింది. అమ్మ తను అక్కడ లేదు అంటాడు అరుస్తూ. పద్మ కంగారుగా, లేకపోవడం ఏంటి నాన్న, ఎక్కడికి వెళ్ళింది, కాలేజ్ నుండి రాలేదా అని అందరూ కంగారు పడతారు. నిఖిల్ నిక్కీ నెంబర్కి కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. కంటిన్యూస్గా చేసినా అదే వస్తుంది. నిక్కీ ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక అందరూ టెన్షన్ పడతారు. నిఖిల్కి మార్నింగ్ జరిగింది గుర్తురాగానే కొట్టానని ఎక్కడికైనా వెళ్ళిందా అని భయపడిపోతాడు. నిక్కీ గురించి టెన్షన్ పడుతూ కంటిన్యూస్గా కాల్ చేస్తాడు నిఖిల్. స్విచ్ ఆఫ్ అని రావడంతో డ్రైవర్కి కా గుర్తు డ్రైవర్ గుర్తొచ్చి అతనికి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసి నిఖిల్ సార్ చెప్పండి అని అడుగుతాడు. నిక్కీ ఎక్కడా, ఇంటికి తీసుకురాలేదా అని అడుగుతాడు. సార్ మేడం గారిని సాయంకాలం ఇంటి దగ్గర దింపేశాను. మరి ఆమె ఇంట్లో లేదని అడుగుతాడు. సార్ మర్చిపోయాను, నిక్కీ గారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటిలో దింపాను. ఏంటి, ఎవరు చెప్తే అక్కడికి తీసుకెళ్ళావని ఫుల్ ఫైర్ అవుతాడు నిఖిల్ డ్రైవర్ మీద. సార్ నేను అడిగాను అమ్మాయి గారిని, సార్ ఏమంటారు అంటే మీ సార్కి నేను కాల్ చేస్తా, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటిలో దింపు అని చెప్పారు. తను కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉండి లిఫ్ట్ చేయలేదు. నేను తిరిగి ఆమెకి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చేసరికి నీకు కాల్ చేశా అని పెట్టేస్తాడు ఫోన్ నిఖిల్. డ్రైవర్ ముందు ఇంటి విషయాలు బయటపడడం ఇష్టం లేక నిక్కీ ఫోన్ చేసిందని అబద్ధం చెప్తాడు నిఖిల్. నిఖిల్ ఫోన్లో మాట్లాడింది విన్న ఫ్యామిలీ మెంబర్స్ నిఖిల్ని తిడుతూ ఉంటారు. కాల్ లిఫ్ట్ చేయనందుకు అందరూ తనదే తప్పు అంటుంటే మౌనంగా ఉంటాడు నిఖిల్. నిక్కీ మీద కోపం వస్తుంది. తనదేం తప్పు లేదని చెప్తే వాళ్ళిద్దరి మధ్యలో జరిగేది అందరికీ తెలుస్తుందని, అప్పుడు అందరూ బాధపడతారని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ వెళ్ళిపోతుంటే పద్మగారు పిలిచి డిన్నర్ చేయమంటారు. తర్వాత తింటానని చెప్పి రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని కోపంతో రూమ్లో ఉన్న వస్తువులన్నీ పడేస్తుంటాడు. నిక్కీ, నువ్వు చాలా టెన్షన్ పెట్టేస్తున్నావు నన్ను, నాకు చెప్పి వెళ్ళాలని మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? పక్కన ఉంటే టార్చర్ చేస్తున్నావు మాటలతో, బయటకు వెళ్తేనేమో కనీసం ఎక్కడికి వెళ్ళావో చెప్పవు, నిన్ను కాలేజ్కి పంపించకుండా ఉండాల్సింది. కోపంతో ఊగిపోతూ ఒక్కో వస్తువుని విసిరేస్తుంటే నేలని ముద్దాడుతున్నాయి ఆ వస్తువులు అన్నీ. రూమ్లో నుండి పగిలిన శబ్దం రాగానే పద్మ కంగారుగా నిఖిల్ రూమ్ డోర్ తడుతుంది. నిఖిల్, ఏమైంది, ఏంటి ఆ సౌండ్స్ అని డోర్ గట్టిగా కొడుతుంది. నిఖిల్ తన కోపమంతా తగ్గించుకుంటూ, అమ్మా ఏం కాలేదు, వస్తువులన్నీ కింద పడ్డాయి, ఒక ఫైల్ కనిపించక అంతా వెతుకుతున్నాను, వస్తువులన్నీ బెడ్ మీద పెట్టేసరికి బ్యాలెన్స్ అవ్వక పడిపోయాయి అని చెప్తాడు. నిఖిల్ అంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నిజమే అనుకొని, సరే నిఖిల్ జాగ్రత్తగా ఉండు, పెంకులు ఏమన్నా గుచ్చుకుంటాయి, నేను క్లీన్ చేయడానికి పనమ్మాయిని పంపిస్తాను అని చెప్తుంది. నోమా నేనే క్లీన్ చేస్తాను అన్నాడు నిఖిల్. నిఖిల్ నువ్వేం చేయొద్దు, ముందు డోర్ తీయని కోపంగా అరుస్తుంది. మా కూల్, నేనేం చేయనులే, పద నాకు ఆకలిగా ఉంది, డిన్నర్ చేద్దామని తన భుజ చుట్టూ తన భుజం చుట్టూ చేయి వేసి ఆమెని అక్కడి నుండి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత పనమ్మాయి వచ్చి నిఖిల్ రూమ్ అంతా క్లీన్ చేస్తుంది. నిఖిల్కి భోజనం వడ్డిస్తుంటే పద్మగారి ఫోన్ రింగ్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఆ నెంబర్ చూడగానే నవ్వుతూ వదిన గారు చెప్పండి అంటుంది. ఏం చేస్తున్నారండి అని అడుగుతుంది నిక్కీ వాళ్ళ అమ్మ పద్మాని. మీ అల్లుడికి భోజనం వడ్డిస్తున్నా అని నవ్వుతూ చెప్తుంది పద్మ. అల్లుడికి అనగానే ఫోన్ చేసింది నిక్కీ వాళ్ళ అమ్మ అనే విషయం అర్థమవడానికి ఎంతో సమయం పట్టలేదు నిఖిల్కి. మా నిక్కీ ఏం చేస్తుందని అడుగుతుంది. మా నిక్కీ ఏం చేస్తుందని అడుగుతుంది పద్మ. నేను కాజల్ ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చాము, ఈలోపు డోర్ తీసి ఉందేంటని అడిగితే నిక్కీ వచ్చిందని చెప్పాడు వాచ్మెన్. నిక్కీ కోసం రూమ్లో చూస్తే నిద్రపోతూ ఉంది. పోనీలే అలసిపోయిందేమో అని ఇక లేపలేదు అంటుంది. నిక్కీ ఇంత సడన్గా వచ్చేసరికి భయంతో మీకు కాల్ చేశాను అంది. అయ్యో వదిన అదేం లేదు, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చిందేమోలే, మా నిఖిల్కి కాల్ చేసింది విషయం చెప్పడానికి, వీడేమో బిజీగా ఉండి లిఫ్ట్ చేయలేదంట. ఆ మాట చెప్పగానే నిక్కీ వాళ్ళ అమ్మ ప్రాణం లేచినట్టు అనిపించినంది లేచి వచ్చినట్టు అనిపించింది. కూతురు చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చేసరికి ఏదో అయిందని భయపడుతుంది. పద్మగారు జరిగింది చెప్పగానే మామూలు అయ్యి కొంచెంసేపు పద్మతో మాట్లాడి కాల్ కట్ చేస్తుంది. వాళ్ళ మాటలు అన్నీ విన్న నిఖిల్ భోజనం చేశాక రూమ్లోకి వెళ్ళిపోయి నిక్కీని తిట్టుకుంటూ ఉంటాడు అందరినీ టెన్షన్ పెట్టినందుకు. ఎప్పటికో ఆ ఆలోచనలకు విశ్రాంతి ఇస్తున్నట్టుగా కళ్ళు మూతలు పడి నిద్రలోకి జారుకుంటాడు నిఖిల్. ఎంతో శ్రద్ధగా బట్టలు ఉతుకుతున్న నితీష్ను సీరియస్గా చూస్తుంటాడు సురేష్. సురేష్ని చూసి నవ్వుతూ వంట అయిందా అని అడుగుతూ పళ్ళు ఇక్కిలిస్తాడు. నితీష్ చాలే, నీ పళ్ళు చాలాసార్లు చూశాను, కానీ ఇంతకీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పవే అన్నాడు సురేష్. నా బట్టలు కూడా ఉతుకుతావా? నాకు ఓపిక లేదురా, నేను ఇప్పుడు ఉతకలేను అంటూ నవ్య బట్టలు పిండి ఆరేస్తుంటాడు. ఆహా ఎంత బాగా ఉతుకుతున్నావురా, రేపు నావి కూడా తడుపుతాను, శుభ్రంగా ఉతికే అంటాడు. రే సురేష్గా ఓవర్ చేస్తావేంటి, ఆ అమ్మాయికి అంటే ఒంట్లో బాలేదు, నీకేం రోగం, నీ పనులు నువ్వు చేసుకోలేవా అంటాడు. ఒక్కసారే సురేష్ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తాడు. ఒకసారి బాగా జ్వరం వచ్చి తన పనులు చేసుకోలేకపోయినప్పుడు కొంచెం బట్టలు ఉతకవా, చాలా ఉన్నాయని చెప్తాడు నితీష్కి. నితీష్ మాత్రం సురేష్కి జ్వరం తగిలిందనే జాలి కూడా లేకుండా తగ్గాక ఉతుక్కో అని పట్టించుకోడు. వారం రోజుల బట్టలన్నీ ఉతికేసరికి నీరసపడిపోతాడు సురేష్.
అవన్నీ గుర్తొస్తుంటే కోపంగా ఆ రోజు జ్వరం తగిలిందనే కనికరం కూడా లేకుండా నన్నే చేసుకోమన్నావు అని అరుస్తాడు సురేష్ నితీష్ మీద. రే కూర మాడువాసన వస్తుందని సురేష్ని హడావిడి చేస్తాడు నితీష్. అతని నవ్వు నుండి తప్పించుకోవడానికి సురేష్కి కూర మారిపోతుందనే భయంతో వెళ్ళిపోతాడు. నితీష్ నవ్వుకుంటూ తన పని చేసుకుని ఫ్రెష్ అయ్యి నివ్య దగ్గరకు వెళ్తాడు. నివ్య ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. ఇలానే పడుకొని ఉంటే నైట్ పడుకోదేమో అని చిన్నగా తట్టి లేపుతాడు. నివ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. నితీష్ని తన ఎదురుగా చూసి స్మైల్ చేస్తుంది. నివ్య స్మైల్తో ఇప్పటి వరకు తను చేసినవన్నీ మర్చిపోయి ఒక ప్రశాంతమైన ఫీలింగ్కి వచ్చి చేరుతుంది. నివ్య గారు మీరు ఫేస్ వాష్ చేసుకోండి, భోజనం తెస్తాను అంటాడు. సిస్టర్ రెడీ, మీరు ఫేస్ క్లీన్ చేసుకుంటే ముగ్గురం తినేద్దామంటూ గరిటె పట్టుకొని వస్తాడు సురేష్. సురేష్ని అగాదిగా చూస్తూ ఏంట్రా గరిటె పట్టుకొని దిగావని అడుగుతాడు నితీష్. నేను వంట చేశానుగా, అందుకే ఇలా బిల్డప్ ఇవ్వడానికి గరిటె పట్టుకొని వచ్చాను. కావాలంటే నువ్వు చేసిన పనులు కూడా సిస్టర్కి చెప్పి బిల్డప్ ఇవ్వచ్చుకోవచ్చుగా అంటాడు కన్నింగా నవ్వుతూ సురేష్. సురేష్ బట్టలు ఉతకడం గురించి వెక్కిరిస్తున్నాడని అర్థమయ్యి రే నువ్వు వెళ్ళి భోజనం ఏర్పాట్లు చూడని రూమ్ నుండి తరిమేస్తాడు. వాళ్ళిద్దరూ అలా పోట్లాడుకుంటుంటే నివ్య నవ్వుతుంది. నితీష్ నివ్య సహాయం చేస్తూ వాష్రూమ్ వైపుకు తీసుకువెళ్తాడు. నివ్య కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఫ్రెష్ అయి వస్తుంది. మళ్ళీ నితీష్ని హెల్పింగ్గా తీసుకొని బెడ్ మీదకు చేరుతుంది. సురేష్ ముగ్గురికి ప్లేట్లో సర్వ్ చేసుకు నివ్య రూమ్కి తీసుకొస్తాడు. నితీష్ సురేష్ ఇద్దరు నివ్యాకి కంపెనీ ఇస్తూ భోజనం ముగిస్తారు. ఎక్కడ రూమ్ నుండి బయటకు వెళ్తే బట్టలు గురించి వే వేసుకుంటాడో అని భయం వేసి నివ్య దగ్గరే బల్లిలా అతుక్కుంటాడు నితీష్. సురేష్ మాత్రం సరదాగా బయటకు వెళ్ళి వస్తాడు. ఈవినింగ్ వచ్చాక మళ్ళీ డిన్నర్ చేసి వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తాడు. నివ్యతో సోది పెడుతూ ఇద్దరూ అలానే పడుకుండిపోయారు. నివ్యకి మాత్రం నిద్ర రాదు. మార్నింగ్ మొత్తం పడుకొని ఉండడంతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. తెల్లవారుజామున ఐదు గంటలకు మెలకువ వస్తుంది. లేచి బయటకు వచ్చి బాల్కనీకి వెళ్తుంది నివ్య. తన బట్టలన్నీ ఆరేసి ఉండడం చూసి వీటిని ఎవరూ ఉతికారని ఆలోచిస్తుంది. తన ఇన్నర్స్ కూడా ఉతికేసరికి ఎవరా అని కంగారు పడుతుంది నివ్య. నిక్కీ నిద్రపోవడం వలన తనని ఎవరు డిన్నర్ తనని ఎవరూ డిస్టర్బ్ చేయరు. మార్నింగ్ మెలకువ వచ్చి చూస్తే వాళ్ళ ఇంట్లో తన గదిలోనే ఉండడంతో మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది నిక్కీకి. అంతలోనే నిఖిల్ కొట్టింది, తనని తిట్టినవి అన్నీ గుర్తొస్తుంటే వెక్కి వెక్కి ఏడుస్తుంది. బాగా నిద్రలో ఉన్న కాజల్కి నిక్కీ వెక్కిళ్ళు పెడుతుంటే మత్తులో ఏమైందా అని లేస్తుంది. నిక్కీ ఏడవడం చూసి కంగారుగా ఏమైందక్కా అని అడుగుతుంది కాజల్ వాళ్ళ అక్కని. ఈరోజు ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. ఈరోజు చాలా బిగ్ అప్డేట్ ఇచ్చాను కదా, ఒక్కొక్కసారి అలా జరిగిపోతుంది అంతే. నీతోనే అన్ని చిన్న అప్డేట్స్ అయితే నువ్వు మాత్రం బిగ్ అప్డేట్స్ అవుతున్నాయి కదా, ఏం చేస్తాం ఒక్కొక్కసారి అంతే కదా. నివ్య నితీష్ బట్టలు ఉతికాడని తెలిస్తే ఏమన్నా అంటుందంటారా? కాజల్కి చెప్తుందో తను ఎందుకు ఏడుస్తుందో నిక్కీ పాప.
ఏమవుతుంది అనుకుంటున్నారు ఫ్యూచర్లో? గెస్ చేసి కామెంట్ చేయండి. For more updates do follow me. Story continues. Story రెగ్యులర్గా రావట్లేదని మిస్ అవుతున్నారా? ఏం చేశాను, నాకు కూడా టైం కుదరడం లేదు కదా. Four to five days gap ఇచ్చే కన్నా డే బై డే అప్డేట్ ఇవ్వడం అన్నా బెస్ట్ కదా అని చెప్పేసి ఈ రెండు అప్డేట్స్ ఇస్తున్నాను. అండ్ ఇక నుంచి ఒక స్టోరీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక స్టోరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు ఇంకొక ఒక స్టోరీ పార్ట్ చదివిన తర్వాత ఇంకొక స్టోరీ పార్ట్కి వెయిట్ చేయాలంటే వన్ డే ఆగాల్సి వస్తుంది కదా, అది ఎవరికైనా డిస్టర్బ్గా అనిపిస్తుంది కాబట్టి. సో రెగ్యులర్గా ఈ టూ స్టోరీస్ నీతోనే అన్నీ ఎవరో నీ బేబీ స్టోరీస్ కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, ఏదైనా సరే ఒక్క స్టోరీయే డే డైలీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు కూడా ఎదురు చూసే టైం అనేది చిచి ఎదురు చూసే చిచ్చి ఏం చెప్పాలో రావట్లేదురా బాబు. ఎదురు చూసే అమ్మో ఎదురు చూసే పని ఉండకుండా పోతుంది. వామ్మో, ఇంతసేపు పట్టింది ఒక్కొక్కసారి డైలాగ్స్ రావాలంటే. వాగి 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 నాలుక మడతపడిపోతుంది అనమాట.